Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాయచోటిలో పిచ్చికుక్కల దాడి, 34 మందికి గాయాలు. పలు వివాహ వేడుకలలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. సమయానికి బస్సులు రాక ఇబ్బంది పడుతున్న మహిళలు. మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవకాశం ఇవ్వండి, మంత్రి దామోదర రాజనరసింహను కోరిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గట్టుపల్లి రమేష్. గుంటూరు జిల్లాలో భారీగా గంజాయి పట్టివేత. మౌలిక వసతులు లేక విద్యార్థుల ఇబ్బందులు, స్కూల్ని పట్టించుకోని అధికారులు. ఆస్ట్రేలియా పార్లమెంట్ హౌస్లో బాలీవుడ్ తారల ప్రసంగం. ఏనుగులు దేశ చరిత్రలో భాగం, ప్రధాని మోదీ. ఏపీ తెలంగాణలో వర్షాలు. తిరుమలలో తగ్గని భక్తుల రద్దీ. అన్నమయ్య జిల్లా కేంద్రంలోని రాయచోటిలో శనివారం పిచ్చుకుక్కలు స్వైర విహారం చేశాయి. Bus stand road, Masapeta, Galiveedu road, Kothapeta, Ramapuram ప్రాంతాలకు చెందిన 34 మందిపై పిచ్చుకుక్కలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. గాయపడిన బాధితులను కడప రిమ్స్ కు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామం గొల్లపల్లెకు చెందిన గుర్రప్ప కుమారుని వివాహ వేడుకలలో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పీలేరులో జరిగిన గాలివీడు మండలం కాల్వపల్లి రామేశ్వరరెడ్డి కుమార్తె వివాహ వేడుకలలో రామాపురం మండలం చిట్లూరు గ్రామం ఏకిలపల్లెకు చెందిన జగిలి రాచరాయుడి కుమారుడి వివాహ వేడుకలలో మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం మాత్రం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు శాపంగా మారింది. ప్రయాణం కోసం నానా అవస్థలు పడుతున్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పుల్కల్ మండలకు వచ్చే ఆర్టీసీ బస్సులు సంగారెడ్డి నుండి సింగూరు ప్రాజెక్టు వరకు వచ్చే బస్సు సౌకర్యం ఉంది. ఆర్టీసీ బస్సులో ప్రయాణం మంచిదే అయినప్పటికీ సమయానికి బస్సులు రాకపోవడంతో ఇతర ప్రాంతాలకు వెళ్లవలసిన ప్రయాణికులు గంటల తరబడి బస్సుల కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా సంగారెడ్డి నుండి సింగూరు వరకు వచ్చే బస్సులు సమయపాలన పాటించకపోవడంతో ఇటు విద్యార్థులు అటు ప్రయాణికులు నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ విషయాన్ని సంగారెడ్డి డిపో మేనేజర్ కు విన్నవించినా ఇదిగో చూస్తాం అదిగో చూస్తాం తప్ప ఆచరణలో మాత్రం సాధ్యం కాలేదు. కాబట్టి సమయానికి బస్సులు నడపాలని సంగారెడ్డి డిపో మేనేజర్ ను గ్రామస్తులు కోరుతున్నారు. వట్టిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ గా తన భార్యకు మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా పదవిని ఇవ్వాలని మంత్రి దామోదర రాజనరసింహను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గట్టుపల్లి రమేష్ కోరారు. కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నావు, తప్పకుండా సముచిత స్థానం కల్పిస్తామని మంత్రి రాజనరసింహ హామీనిచ్చారని గట్టుపల్లి రమేష్ తెలిపారు. గుంటూరు జిల్లాలో భారీగా గంజాయిను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో మంగళగిరికి అక్రమంగా గంజాయి తరలిస్తున్న తమిళనాడుకు చెందిన 5 వ్యక్తులను అరెస్ట్ చేశారు. నిందితుల నుండి 230 కిలోల గంజాయి, 2 కార్లు, 6 సెల్ ఫోన్లు, 30,000 నగదు పోలీసులు సీజ్ చేశారు. పట్టుబడిన మొత్తం గంజాయి విలువ దాదాపు 30 లక్షల వరకు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు.
మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనేటువంటి దృఢ సంకల్పంతో మన ప్రభుత్వం వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా మా యొక్క SEB commissioner Shri Raviprakash IPS గారు, అలాగే గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు, అలాగే మాకు ఈ యొక్క టీమ్స్ అన్నిటికి కూడా ఇన్ఛార్జ్ అయినటువంటి సెబ్ టీమ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మహేష్ రాజు గారు ఐపీఎస్, వీరి ఆదేశాల మేరకు మా యొక్క గుంటూరు జిల్లా సెబ్ టీమ్స్, అలాగే మంగళగిరి ఎస్సీబీ సిఐ గారు, వీళ్ళకి తోడుగా ఎస్టీఎఫ్ టీమ్స్ అన్ని కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ని నిరోధించేటువంటి క్రమంలో నిన్న కాజా టెక్ చెక్ పోస్ట్ దగ్గర చెక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి వీళ్ళ యొక్క తనిఖీలు చేస్తుండగా ఒక స్కార్పియో కారు ఒకటి, అలాగే స్విఫ్ట్ డిజైర్ కారు ఒకటి అనుమానాస్పదంగా రావడంతో వాళ్ళని చెక్ చేసి వాళ్ళని అదుపులో తీసుకుని లోపల తనిఖీ చేయగా సుమారుగా 230 కేజీల గంజాయి ప్యాకెట్ల రూపంలో ఉంది. అలాగే దాంట్లో 5 వ్యక్తులు కూడాను 2 కార్లలో ఉన్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకుని జరిగిన విషయాలని కూడాను తెలుసుకుంటే వీళ్ళు మనకి కాకినాడ జిల్లా పాయకరావుపేట అంటే మనకి తుని నియర్ బై తుని దగ్గరలో నుంచి వాళ్ళు పర్చేజ్ చేసి తీసుకుని తమిళనాడు రాష్ట్రానికి వెళ్తున్నట్టుగా మనకి సమాచారం వచ్చింది. దాని మీద వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని ఆ వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేసి ఆ మాల్ ఏదైతే 230 కేజీల గాంజాయి ఉందో దాన్ని కూడా సీజ్ చేసి వారి దగ్గర మరి 34,000 రూపాయల 530 రూపాయలు 34,530 రూపాయల క్యాష్ కూడా ఉంది. దాంతోపాటు ఈ 6 సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళ ముద్దాయిలను అక్కడ పరిశీలించిన మీదట వాళ్ళని అడిగితే మొదటి ముద్దాయి అమీర్ అని, అలాగే 2 కాళాయి ముదన్ అని, 3 షేక్ అబ్దుల్లా ఫారూక్, 4 కార్తికేయన్, 5 మల్లికార్జున్. ఇలా 5గురు కూడాను మరి తక్కువగా ఇక్కడ గంజాయిని కొని అధికంగా అక్కడ అమ్ముకోవడానికి గాను వాళ్ళు ఇదే మొదలుపెట్టారు. ఇంకా ఇంటరాగేషన్ చేసి వాళ్ళ యొక్క పూర్వపరాలను కూడా తెలుసుకుని ఇంకా ముందు ముందు వీళ్ళు ఏమేమైతే ఇంతకు ముందు ఏమైనా చేసి ఉన్నారో వాటి మీదను, అలాగే వీళ్ళకి ఎలా వచ్చింది, అలాగే దీన్ని ఎలా డిస్పోజ్ చేస్తున్నారు అనే దాని మీద కూడాను దర్యాప్తు కొనసాగుతూ ఉంది. మరి ఏదైతే ఇప్పుడు ఈ జిల్లాలో అక్రమంగా ఏదైతే నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయో వాటన్నిటి మీద మరి ఆల్మోస్ట్ ఉక్కుపాదం మోపుతున్నట్టుగానే మన అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు అందరం కూడా పనిచేస్తా ఉన్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back.
Zaheerabad మండలం శేఖపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. క్లాస్ రూమ్లకు ఒక్క డోరు కూడా లేదు. మన ఊరు మన బడి కింద వచ్చిన బెంచెస్ ఖరాబ్ అయ్యాయి. స్కూల్ చుట్టూ ఉన్న ప్రహారీ గోడ అక్కడక్కడా కూలిపోయింది. దీంతో అధికారులు వెంటనే స్పందించి మరమ్మతులు చేపట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. Bollywood stars Rani Mukherjee, Karan Johar Australia parliament house లో రేపు ప్రసంగించనున్నారు. ఈ నెల 15న జరిగే Indian film festival of Melbourne వేడుకల్లో భాగంగా వారికి గౌరవం దక్కింది. వివిధ సంస్కృతుల మధ్య సినిమా వారధిగా ఎలా పనిచేస్తుందన్న దానిపై వారు ప్రసంగించనున్నట్లు తెలుస్తోంది. తమకు దక్కిన ఈ అవకాశాన్ని గౌరవంగా భావిస్తున్నామని వారిద్దరూ వేర్వేరు ప్రకటనలో తెలిపారు. దేశంలో ఏనుగులు వృద్ధి చెందడానికి అనుకూలమైన ఆవాసాలను ఏర్పాటు చేయడానికి నిబద్ధతతో ప్రయత్నిస్తున్నామని ప్రధాని మోదీ తెలిపారు. మన దేశ సంస్కృతి, చరిత్రలో ఏనుగులు భాగంగా ఉన్నాయన్నారు. ఇవాళ వరల్డ్ ఎలిఫెంట్ డే సందర్భంగా వాటి రక్షణకు కృషి చేస్తున్న సంస్థలు, వ్యక్తులను ఎక్స్లో అభినందించారు. కొన్నేళ్లుగా ఏనుగుల సంఖ్య పెరుగుతూ ఉండడం సంతోషకరమన్నారు. కాగా మన దేశంలో 30,000కు పైగా ఏనుగులున్నట్లు అంచనా వేశారు. తెలంగాణలో మరో 3 రోజుల పాటు వానలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నిర్మల్, ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్, మంచిర్యాల, కొత్తగూడెం జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఏపీలో మరో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షంతో పాటు గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. కొండపై వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లోని 14 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. స్వామివారి సర్వదర్శనానికి 10 గంటల సమయం పడుతోంది. ఇక నిన్న వెంకన్నను 86,604 మంది భక్తులు దర్శించుకోగా 31,536 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. శ్రీవారి హుండీ ఆదాయం 3.89 కోట్లు సమకూరింది.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
రాయచోటిలో పిచ్చికుక్కల దాడి, 34 మందికి గాయాలు. పలు వివాహ వేడుకలలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. సమయానికి బస్సులు రాక ఇబ్బంది పడుతున్న మహిళలు. మార్కెట్ కమిటీ చైర్మన్గా అవకాశం ఇవ్వండి, మంత్రి దామోదర రాజనరసింహను కోరిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గట్టుపల్లి రమేష్. గుంటూరు జిల్లాలో భారీగా గంజాయి పట్టివేత. మౌలిక వసతులు లేక విద్యార్థుల ఇబ్బందులు, స్కూల్ని పట్టించుకోని అధికారులు. ఆస్ట్రేలియా పార్లమెంట్ హౌస్లో బాలీవుడ్ తారల ప్రసంగం. ఏనుగులు దేశ చరిత్రలో భాగం, ప్రధాని మోదీ. ఏపీ తెలంగాణలో వర్షాలు. తిరుమలలో తగ్గని భక్తుల రద్దీ.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.